ఆమె దగ్గర డబ్బు లేదు, సహాయం లేదు, ఆశ కూడా లేదు. కానీ ఒక చిన్న దయాకార్యం ఆమె జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. నిశ్శబ్దంగా ఉన్న ఒక చిన్న గ్రామంలో ఒక యువతల్లి నివసించేది. ఆమె ఇల్లు ఎప్పుడూ ఆనందంతో, నవ్వులతో కళకళలాడుతూ ఉండేది. కానీ ఒక్కసారిగా దేవికా జీవితం తారుమారైంది. ఆమె భర్త హఠాత్తుగా భయంకరమైన అనారోగ్యానికి గురయ్యాడు. డాక్టర్లు అతని వైద్యానికి చాలా ఖర్చవుతుందని చెప్పారు. బంధువులు దూరమయ్యారు. స్నేహితులు ఫోన్ ఎత్తడం కూడా మానేశారు. రోజురోజుకి అతని ఆరోగ్యం క్షీణించసాగింది. దేవిక బాధ మాత్రం పెరుగుతూ వచ్చింది. ఒక రాత్రి ఒక రాత్రి దేవిక ఇంట్లో మిగిలిన వాటితో భర్తకి, తన చిన్న కూతురికి భోజనం వండింది. వాళ్ళు నిద్రపోయాక అనిక ఒంటరిగా చీకట్లో కూర్చుంది. కన్నీళ్లు ఆగకుండా కారాయి. ఆమె చేతులు ముడుచుకొని నెమ్మదిగా అంది. ప్రభూ, ఇక నాకు శక్తి లేదు. నన్ను ఇంకా నువ్వు చూస్తుంటే దయచేసి నాకు సహాయం చేయి మాత్రం మిగిలింది. ఒక ఉదయం దేవిక ఆమె ఆలయానికి వెళుతుండగా రోడ్డు పక్కన గాయపడి పడిపోయిన ఒక ముసలి వ్యక్తిని చూసింది. ఆయన వణుకుతున్నాడు. దేవిక క్షణం కూడా ఆలస్యం చేయకుండా అతని దగ్గరికి వెళ్ళింది. అతనికి షాలు కప్పి తన దగ్గరున్న మంచినీళ్ళు అతనికి ఇచ్చింది. ఆ ముసలివాడు ఆమె కళ్ళల్లోకి చూసి ఇలా అన్నాడు, తల్లి, దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. తర్వాతి రోజు దేవికకు ఒక ఫోన్ వచ్చింది. మీ భర్త చికిత్స ఖర్చులు అన్నీ ఒక తెలియని దాత పూర్తిగా చెల్లించారు. ఆమె కళ్ళల్లో ఆనందం, నమ్మలేని ఆశ్చర్యం. చికిత్స వెంటనే మొదలైంది. రెండు వారాల్లో ఆమె భర్త పూర్తిగా కోలుకున్నాడు. ఇంటి జీవితంలో మళ్ళీ వెలుగు వచ్చింది. ఒక మధ్యాహ్నం ఆమె ఇంటి ముందు ఒక పెద్ద కారు ఆగింది. అందులో నుంచి ఒక పెద్ద మనిషి దిగాడు. ఆయనే రోడ్డు పైన ఆమె షాల్ కప్పిన ఆ ముసలి వ్యక్తి. ఆయన నవ్వుతూ ఇలా అన్నారు, ఆ రోజు రోడ్డుపై దేవుడు నీ హృదయాన్ని పరీక్షించాడు. నీ దగ్గర ఏమీ లేకపోయినా నువ్వు దయ చూపించావు. నీ దయ నీ అద్భుతానికి తలుపు తీసింది. ఆమె అక్కడే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించింది. నీ దగ్గర ఏమీ లేని సమయంలో కూడా నీవు విశ్వాసం పెట్టినప్పుడు దేవుడు అత్యంత వేగంగా పనిచేస్తాడు. నీ దయ ఎప్పుడూ వృధా కాదు. నీ కన్నీళ్లు దేవునికి ఎప్పుడూ కనిపించకుండా ఉండవు. ఈ కథ మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి. దేవుని టైమింగ్ మీద నమ్మకం ఉంటే ఆమెన్ అని కామెంట్ చేయండి. అవసరం ఉన్నవారికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.